నమస్తే, త్రీ టీ టీవీ న్యూస్ కి స్వాగతం. అర్ధరాత్రి వేళ సోలార్ విద్యుత్ కేబుల్ వైర్లను చోరీ చేయడానికి వచ్చిన దుండగులు ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్ తో అక్కడికక్కడే మృతి చెందడం కలకలం రేపింది. మహబూబ్ నగర్ జిల్లా మిడ్జిల్ మండలం బోయిన్పల్లి గ్రామ సమీపంలో ప్రగతి సోలార్ ప్లాంట్ లో అర్ధరాత్రి సమయంలో గుర్తు తెలియని దుండగులు విద్యుత్ కేబుల్ వైర్లను చోరీ చేయడానికి వచ్చి ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్ తగిలి ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. విషయం పోలీసులకు తెలియడంతో ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తును చేపట్టారు. కాగా ఇటీవల సోలార్ ప్లాంట్ లో పలుమార్లు విద్యుత్ కేబుల్లో చోరీకి గురి కావడంతో సోలార్ సంస్థ నిర్వాహకులు చుట్టూ ప్రత్యేకంగా విద్యుత్ సప్లైతో కంచె ఏర్పాటు చేశారు. ఇది గమనించని దుండగులు రాత్రి వేళలో కేబుళ్లను కట్ చేయడానికి వచ్చి విద్యుత్ షాక్ తగిలి ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందగా ఘటనా స్థలంలో మహిళ కాళ్ల గొలుసు పట్టీలు లభించాయి. అయితే చోరీకి పాల్పడడానికి వచ్చిన వ్యక్తులు మరికొంతమంది ఉండి ఉంటారని పోలీసులు భావిస్తున్నారు. సంబంధిత ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కొంచెం రిమాండ్ చేస్తాం. ఈ రెండు రెండు మూడు రోజులు అయిపోతుంది. రేపు కాకపోతే ఎల్లుండి మ్యాక్సిమం. మళ్ళీ ప్రెస్ మీట్ ఇక్కడన్నా పెడతాం, మహబూబ్నగర్లో ఇక్కడే పెడతాం, చూస్తాం.
కనే పెట్టండి.
అడ్డాకల్ ఉంది, ఆమనగల్ ఉంది, కల్వకుర్తి ఉంది, మానవపాడు, మక్తల్, సీసీకుంట.
స్మెల్ దాందేనా?
ఇందులో మనకు నాలుగున్నర లక్షలు దొరికినాయి. ఆ నాలుగున్నర లక్షల్లో మనవి మూడు కేసులు ఉన్నాయి. బోయినపల్లి ఒకటి, రాణిపేట రెండు. ఈ రెండు ఈ మూడు కేసులలో కలిపి రెండున్నర లక్షలు ఉన్నాయి. మిగతా అడ్డాకల్ ఒకటి, సీసీకుంట ఒకటి ఉంది, వాళ్ళ లక్ష తొంభై వేలు, ఆమనగల్ ఒక పదివేలు.
రికవర్ ఎంత అయిందా?
రికవరీ అంతే అయింది, ఇంకా పెండింగ్ ఉంది. ఇక మిగతా వాళ్ళు దొరికితే ఇంకా ఎక్కడెక్కడ అమ్మిండ్రు అనేది మిగతా వాళ్ళు దొరికితే తెలుస్తుంది మనకు.
మొత్తం టోటల్ ఎంత
ముగ్గురే దొరికిరు కదా, వాళ్ళు దొరికితే మనకు ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది.
ఇంతకుముందు ఇలాంటి కేసు
అన్న తీస్తాను. వాళ్ళు వచ్చినాక తీసినా ఇప్పుడు
రండి రండి, వాళ్ళ రమ్మని బాగానే కొద్దిగా ప్లేస్ పెద్దగా లేదు. అక్కడ దొంగతనం చేయరు, ఇలా దొంగతనం చేసి పట్టుకుంటారు వీళ్ళు.
వాళ్ళు చూడు.
ఇంకా మీరు అటు అటు పోండి.
ఏ బాబు ఇట్రమ్మా,
అటు జరగండి. ఆహా, అచ్చా, అది ఉందా?
వాళ్ళు కొద్దిగా దర్శనం.
ఓకే ఓకే.
వెంకటేష్ ఎటు పోయాడు?
కరెక్ట్ వస్తాయి.
చెప్పాలా?
మిగతా పదకొండు మంది వాళ్ళు గుర్తించిండ్రు వాళ్ళ పేర్లు.
మిగతా మిగతా పదకొండు మందిదా? వీళ్ళందరూ ఉన్నారు. ఇందులో ఇద్దరు చనిపోయారు. వీళ్ళంతా ఆల్ అందరూ ఎరకలు క్యాస్ట్ పీపుల్.
ఐదంటే ఇంకా
వీళ్ళంతా అంతా రిలేషన్. వీళ్ళు నల్గొండ కొంతమంది నల్గొండ నార్క డోనే కానీ అక్కడక్కడ ఉంటున్నారు. డోన్ డోను అంత దాదాపు ద్రోణాచలమే ఉంది. ఒకళ్ళిద్దరు నల్గొండ, నాగన్న ఒకతను నల్గొండ డిస్ట్రిక్ట్.
పదకొండు మందిలో లేకపోతే వేరే సార్?
పదకొండు మందిలో ఇద్దరు మొన్న ఇక్కడ చనిపోయారు కదా, బాలస్వామి అని, వజ్రగిరి బాలస్వామి అండ్ వజ్రగిరి జయరాజు. మొన్న మన బా బోయిన్పల్లి దగ్గర చనిపోయారు. ఇట్లా వీళ్ళంతా దొంగతనానికి వస్తారు. నైట్ టైం ఫస్ట్ డేలో పోయి చూసుకొని వస్తారు. అక్కడ ఈ సెక్యూరిటీ యాడ ఉన్నారు, సెంట్రీలు ఎక్కడ అంటే వాళ్ళు సెక్యూరిటీ ఎక్కడెక్కడ నిలబడతారు చూసి డార్క్ ప్లేసుల నుంచి తీసుకుపోయి కట్టర్ మన కటింగ్ ప్లేయర్ తీసుకుపోయి కట్ చేసుకొని ఆ లోనికి వెళ్ళి అవసరమైతే రాళ్ళు తీసుకొని కొడతారు వాళ్ళని. రాళ్ళు తీసుకొని కొడితే భయానికి వాళ్ళు దూరం పోగానే ఆ వైర్లు కట్ చేసుకొని దాని అదన ఎక్కువ మంది ఉంటారు కదా, తొందరగా దూరం తీసుకుపోయి ఆటో దూరంగా నిలిపి పెట్టి తీసుకుపోతారు. ఆ ఆటో ఒకటి సరిపోవట్లేదని చెప్పి కొంచెం మంచి ఆటో, పెద్ద ట్రాలీ ఆటో కొనాలనే ఉద్దేశంతో ఈ నాలుగున్నర లక్షలు తీసుకొని మహబూబ్నగర్ పోతున్నారు. నిన్న కూడా ఇటు సైడు రాత్రి కూడా చూసి అక్కడ చూసిండట, కానీ ఎక్కడ దొరకలేదు. ఆటో కొందామని పోతుంటే మనకు దొరికినాయి ఈ డబ్బులు. ఈ ఈ అమ్మినే కాపర్ వైర్ అమ్మి వాళ్ళ దగ్గర అమ్ముకొని డబ్బులు తీసుకొని తిరుగుతున్నారు.
అంతా అంతా డోన్
నిందితులు మిగతా మిగతా పదకొండు మందిదా?
మిగతా పదకొండు మంది వాళ్ళు గుర్తించిండ్రు వాళ్ళ పేర్లు.
వీళ్ళందరూ ఉన్నారు. ఇందులో ఇద్దరు చనిపోయారు. వీళ్ళంతా ఆల్ అందరూ ఎరకలు క్యాస్ట్ పీపుల్.
ఐదంటే ఇంకా
వీళ్ళంతా అంతా రిలేషన్. వీళ్ళు నల్గొండ కొంతమంది నల్గొండ నార్క డోనే కానీ అక్కడక్కడ ఉంటున్నారు. డోన్ డోను అంత దాదాపు ద్రోణాచలమే ఉంది. ఒకళ్ళిద్దరు నల్గొండ, నాగన్న ఒకతను నల్గొండ డిస్టిక్ ఉన్నారు. ఒకతను పెబ్బేరు, ఒకతను అంతే జోగులాంబ గద్వాల ఒకటి ఉన్నాడు కానీ ఎర్రవల్లి దగ్గర. కానీ వీళ్ళంతా డోనోళ్ళే.
అంటే పేర్లు ఉన్నాయా సార్ వాళ్ళకి?
ఇందులో ఇద్దరు అందరి పేర్లు ఉన్నాయి. వజ్రగిరి మా సత్యరాజ్ మన దగ్గర ఉన్నాడు, మధు మన దగ్గరే ఉన్నాడు. ఎరకలు సుంకన్న ఈయన అబ్స్కాండింగ్ నల్గొండ, ఈ గంగన్న కూడా నల్గొండ. వీళ్ళిద్దరు అబ్స్కాండింగ్ ఉన్నారు. మళ్ళీ ఏడుకొండలు, ఏడుకొండలు కూడా డ్రోన్ డోనే, ఆడ అబ్స్కాండింగ్ ఉన్నాడు. ఎరకలి మద్దిలేటి ఈ నల్గొండ, అంటే కర్నూలే వేయలేదు కానీ వీళ్ళందరూ అక్కడే ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు ఇంకా మొత్తం దొరికితే తెలుస్తుంది. నల్గొండలో ఉన్నారు కానీ ఈయనది కూడా అక్కడే కర్నూలే. ఎరకలి నవీన్ నవీన నాగమణి, ఈమె లేడీ, ఈమె కూడా ద్రోణాచలం, ఈమె అబ్స్టాండింగ్ ఉంది. ఈ బాలస్వామి అతను చని ఉదయగిరి సత్యరాజ్ మన దగ్గర ఉన్నాడు, మధు మన దగ్గరే ఉన్నాడు. ఎరకలు సుంకన్న ఈయన అబ్స్కాండింగ్ నల్గొండ, ఈ గంగన్న కూడా నల్గొండ, వీళ్ళిద్దరు అబ్స్కాండింగ్ ఉన్నారు. మళ్ళీ ఏడుకొండలు, ఏడుకొండలు కూడా డ్రోన్ డోనే, ఆడ అబ్స్కాండింగ్ ఉన్నాడు. ఎరకలి మద్దిలేటి, ఇది నల్గొండ, అంటే కర్నూలు వేయలేదు కానీ వీళ్ళందరూ అక్కడే ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు ఇంకా మొత్తం దొరికితే తెలుస్తుంది. నల్గొండలో ఉన్నారు కానీ ఈయన కూడా అక్కడే కర్నూలే. ఎరకలి నవీన్, నవీన నాగమణి, ఈమె లేడీ, ఈమె కూడా ద్రోణాచలం, ఈమె అబ్స్టాండింగ్ ఉంది. ఈ బాలస్వామి అతను చనిపోయిండు, ఇది కూడా డోనే, మొన్న మన దగ్గరకు వచ్చి చనిపోయిన వాళ్ళు. జయరాజ్ చనిపోయిండు. అంతే, లెవెన్ మెంబర్స్ టోటల్. ముగ్గురు మన దగ్గర ఉండి ఇద్దరు చనిపోయారు, ఐదుగురు పోతే సిక్స్ మెంబర్స్ అబ్స్టాండింగ్ ఉన్నారు. ఇందులో మనకు నాలుగున్నర లక్షలు దొరికినాయి. ఆ నాలుగున్నర లక్షల్లో మనవి మూడు కేసులు ఉన్నాయి. బోయినపల్లి ఒకటి, రాణిపేట రెండు, ఈ రెండు ఈ మూడు కేసులలో కలిపి రెండున్నర లక్షలు ఉన్నాయి. మిగతా అడ్డాకలు ఒకటి, సీసీకుంట ఒకటి ఉంది, వాళ్ళ లక్ష తొంభై వేలు, ఆమన్గల్ ఒక పదివేలు. అంటే మన దగ్గర ఉన్నాయి ప్రజెంట్.
సార్, మన మన దగ్గర అంటే థెఫ్ట్ చేసి దొంగతనం చేసారు కదా, పూర్తి స్థాయిలో అమౌంట్ అంతేనా వాళ్ళది, లేకపోతే రికవర్ అంత అయిందా?
రికవరీ అంత అయింది, ఇంకా పెండింగ్ ఉంది.
మొత్తం టోటల్ ఎంత?
ఇక మిగతా వాళ్ళు దొరికితే ఇంకా ఎక్కడెక్కడ అమ్మిండు అనేది మిగతా వాళ్ళు దొరికితే తెలుస్తుంది మనకు. ముగ్గురే దొరికారు కదా, వాళ్ళు దొరికితే మనకు ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది.
ఇంతకుముందుకు ఏమైనా కేసులు ఉన్నాయా సార్ మనకి?
ఇంతకుముందు ఇవే ఎనిమిది కేసులు. అడ్డాకల్ ఉంది, ఆమన్గల్ ఉంది, కల్వకుర్తి ఉంది, మానవపాడు, మక్తల్,
సీసీ.
సీసీకుంట. గంటలకు మా జడ్చర్ల సిఐ గారు, ఎస్ఐలు అందరూ వెహికల్ చెకింగ్ చేస్తుంటే మన ఫ్లైఓవర్ కింద, జడ్చర్ల ఫ్లైఓవర్ కింద వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక మోటార్ సైకిల్ మీద ఇద్దరు వచ్చారు. ఇద్దరు వ్యక్తులు వస్తే వాళ్ళ దగ్గర లైసెన్స్ కానీ బండి కాగితాలు కానీ లేవు, ఏం లేవు. ఈ అనుమానం వచ్చి వాళ్ళని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఇంటరాగేషన్ చేస్తే అది దొంగ బండి. దొంగ బండి శివకుమార్, అతను ఏంటంటే శివశంకర్, సారీ శివశంకర్, ఈయనది కొత్తూరు, మన భూత్పూర్ మండలం కొత్తూరు. ఇంకోటి షేక్ లతీఫ్, ఈ దివిటిపల్లిలో ఉంటాడు, ఒరిజినల్గా గగ్గలపల్లి, నాగర్ కర్నూలు, గగ్గలపల్లి విలేజ్. వీళ్ళిద్దరు వాళ్ళని ఇంట్రాగేషన్ చేస్తే ఈ ఆ మోటార్ సైకిల్ రెండు రెండు దొంగతనాలు రెండు దొరికినాయి. ఇది కాకుండా ఇంకో దొంగ మోటార్ సైకిల్ కూడా రికవర్ చేయడం జరిగింది. ఈ రెండు టూ టౌన్లో దొంగతనం చేసేది. టూ టౌన్లో దొంగతనం చేసిన వెహికల్ తోటి నిన్న మన సెవెంటీన్త్ మన దగ్గర సాయంత్రం ఆరున్నర గంటలకు ఒక ఆయన వనం బురాన్ అని ఇతను పొన్నకల్ పోతుండు, పొన్నకల్ విలేజ్ అడ్డాకల్ మండలం. ఆయన అటు పోవడానికి ఆ పెట్రోల్ బంక్ దగ్గర నిలబడితే వీళ్ళిద్దరు మోటార్ సైకిల్ వేసుకొని వచ్చి ఆయన చెయ్యి ఇట్లా లేపిండంట. లేపితే మేము కూడా భూత్పూర్ వైపు పోతున్నాం అని చెప్పేసి అతన్ని ఎక్కించుకొని కొద్ది దూరం తీసుకుపోయి లెఫ్ట్ సైడ్ వెంచర్లో ఒక కిలోమీటర్ తీసుకుపోయి లెఫ్ట్ సైడ్ వెంచర్లో తీసుకుపోయి ఆయనని కొట్టి ఆయన దగ్గర ఉన్న సెల్ ఫోను ఈ కత్తితోని భయపెట్టిర్రు. సెల్ ఫోను పదహారు వందల రూపాయలు ఉంటే అన్నీ తీసుకొని పారిపోయిండ్రు. ఇది రాబరీ, రాబరీ కింద వస్తుంది. ఆ రాబరీ కింద కేసు కట్టి మనోళ్ళు ఈరోజు అరెస్ట్ చేసి ఇతన్ని వీళ్ళ దగ్గర సేమ్ రికవర్ చేసి వీళ్ళని రిమాండ్ చేస్తున్నాం. వీళ్ళ మీద పాత కేసులు కూడా ఉన్నాయి. మొదటి నేరస్తుడు శివశంకర్ పేరు మీద ఒకటి మోటార్ సైకిల్ దొంగతనం ఉంది ఇంతకుముందు. భూ కొత్తూరులోనే చేసి జోనల్ జైలుకు పోయి అమిస్తాపూర్లో కూడా ఒక ఆటో దొంగతనం చేసి దొంగతనంలో జడ్చర్లలో కూడా ఒక ఆటో దొంగతనం, రెండు ఆటోలు దొంగతనం చేసి ఇంతకుముందు మోటార్ సైకిల్ దొంగతనం, అంటే ఓల్డ్ నేరస్తుడు ఇతను. వీళ్ళ మీద మూడు కేసులు ఉన్నాయి. ప్రజెంట్ ఒక కేసు, నాలుగు కేసులు. దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక ఆటో వచ్చింది. ఆ ఆటో ఉన్న వాళ్ళు కొద్దిగా అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళని పట్టుకొని ఇంట్రాగేషన్ చేస్తే వాళ్ళ దగ్గర డబ్బులు కూడా ఉన్నాయి. డబ్బులు ఎక్కడి అంటే ఆటో కొనడానికి పోతున్నామని చెప్పిండ్రు. వాళ్ళ కొద్దిగా అనుమానం వచ్చి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేస్తే వాళ్ళు మన దగ్గర ఇంతకుముందు ఈ సోలార్ ప్లేట్ల ఉన్నాయి కదా ఇక్కడ మన సోలార్, వాటిలలో కేబుల్ దొంగతనం చేసి ఆ కేబుల్ కాపర్ వైర్ని కరగబెట్టుకొని, అంటే వైర్ కరగబెట్టి కాపర్ తీసుకుపోయి బయట అమ్ముకొని ఈ డబ్బులు తీసుకొని తిరుగుతున్నారు వీళ్ళు. డబ్బులు అంటే మన దగ్గర ఇప్పటి వరకు ఏడు దొంగతనాలు చేసారు. మన దగ్గర బోయిన్పల్లిలో ఒకటి దొంగతనం అయింది, రాణిపే రాణిపేటలో రెండు అయినాయి మన మండ మన కాన్స్ ఏరియాలో. సీసీకుంటలో రెండు చేసిండ్రు, అడ్డాకల్లో ఒకటి అయింది, ఆమన్గల్లో ఒకటి, కల్వకుర్తిలో ఒకటి, మానాపాడులో ఏమో సెంటరింగ్ బాక్సులు ఉంటాయి కదా, సెంటరింగ్ బాక్సులు దొంగతనం చేసి, ఈ మక్తల్లోనేమో బ్యాటరీస్ దొంగతనం చేసి మక్తల్ ఏరియాలో మొత్తం ఎనిమిది కేసులు ఉన్నాయి. టోటల్ పదకొండు మంది ఉన్నారు వీళ్ళంతా. పదకొండులో ఇప్పుడు మనకు ముగ్గురే దొరికిండ్రు. ముగ్గురు అంటే వజ్రగిరి సత్యరాజ్, వజ్రగిరి మధు,
సార్ మెల్లిగా సార్.
వజ్రగిరి సత్యరాజ్, వజ్రగిరి మధు, నునుగురాయి రామకృష్ణ, నునుగురాయి రామకృష్ణ. వీళ్ళిద్దరిది ఫస్ట్ ఇద్దరిది సత్యరాజ్ది మధుది ఇద్దరిది మాత్రం డోన్, ద్రోణాచలం విలేజ్ ఆఫ్ డోన్, కర్నూలు మండలం డిస్టిక్ ఇది, ఏపీ వాళ్ళు వీళ్ళిద్దరు. వీళ్ళందరూ వచ్చి ఇంకొక అతను రామకృష్ణ అదేమో ఈ పెబ్బేర్ టౌన్.
వీళ్ళు సార్.
వీళ్ళందరూ ఈ పదకొండు మంది అందరు కలిసి దొంగతనం చేస్తారు. ప్రతి ఎక్కడెక్కడ సోలార్ ఉన్నాయో డే టైం తిరుగుతారు, తిరిగి రాత్రిపూట పోయి దొంగతనం చేస్తారు. అందులో అందులో భాగంగానే మన మొన్న మన దగ్గర వీళ్ళు దొంగతనానికి వచ్చారు ఇద్దరు, వాళ్ళ దాంట్లో ఇద్దరు చనిపోయారు.
ఈ పదకొండు మందిలో లేకపోతే ఇద్దరు సార్?
పదకొండు మందిలో ఇద్దరు మన దగ్గర చనిపోయారు కదా, బాలస్వామి అని, వజ్రగిరి బాలస్వామి అండ్ వజ్రగిరి జయరాజు. మొన్న మన బా బోయిన్పల్లి దగ్గర చనిపోయారు.
బోయినపల్లి బోయినపల్లి.
ఇట్లా వీళ్ళంతా దొంగతనానికి వస్తారు. నైట్ టైం ఫస్ట్ డేలో పోయి చూసుకొని వస్తారు. అక్కడ ఈ సెక్యూరిటీ ఏడ ఉన్నారు, సెంట్రీలు ఎక్కడ, అంటే వాళ్ళు సెక్యూరిటీ ఎక్కడెక్కడ నిలబడతారు చూసి డార్క్ ప్లేసుల నుంచి తీసుకుపోయి కట్ట మన కటింగ్ ప్లేయర్ తీసుకుపోయి కట్ చేసుకొని ఆ లోనికి వెళ్ళి అవసరమైతే రాళ్ళు తీసుకొని కొడతారు వాళ్ళని. రాళ్ళు తీసుకొని కొడితే భయానికి వాళ్ళు దూరం పోగానే ఆ వైర్లు కట్ చేసుకొని దాని అదన ఎక్కువ మంది ఉంటారు కదా, తొందరగా దూరం తీసుకుపోయి ఆటో దూరంగా నిలిపి పెట్టి తీసుకుపోతారు. ఆ ఆటో ఒకటి సరిపోవట్లేదని చెప్పి కొంచెం మంచి ఆటో, పెద్ద ట్రాలీ ఆటో కొనాలనే ఉద్దేశంతో ఈ నాలుగున్నర లక్షలు తీసుకొని మహబూబ్నగర్ పోతున్నారు. నిన్న కూడా ఇటు సైడు రాత్రి కూడా చూసి అక్కడ చూసిండట, కానీ అక్కడ దొరకలేదు. ఆటో కొందామని పోతుంటే మనకు దొరికినాయి ఈ డబ్బులు. ఈ ఈ అమ్మినే కాపర్ వైర్ అమ్మి వాళ్ళ దగ్గర అమ్ముకొని డబ్బులు తీసుకొని తిరుగుతున్నారు. నాలుగు.